నేను మీ car' డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 23వ తారీఖు మరి 5వ నెల 2025న ఇక్కడ ఈ వీడియోకి మా ఓనర్ వారు కూడా ఈరోజు వచ్చారండి. మరి రెండు వెహికలే చెప్తానండి. రెండు వెహికల్ స్విఫ్ట్లు, రెండు vehicle diesel vehicle, petrol vehicle. ఈ ఒక్క వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా క్లారిటీ వస్తుంది. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. సూపర్ కండిషన్, షోరూమ్ కండిషన్లు ఉన్నాయండి వెహికల్ అయితే కనుక సూపర్గా ఉన్నాయి. 23వ తారీఖు మీరే చూడండి సోదరులారా. మరి ఈ ఒక్క వెహికల్ పెట్రోల్ వెహికల్ 2008, మరి 28, 29 వరకు రికార్డు ఉంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు, AC system, central lock, remote, సూపర్గా ఉందండి కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ చూడండి అవుట్లుక్ కూడా ఏ విధంగా ఉందో. మరి లేట్ చేసుకుంటే కనుక సోల్డ్ అవుట్ అవుతాయి. చాలా మంది చాలా వరకు అన్నా మల్లన్న మాకంటూ కారు కావాలంటారు. ఈరోజు డీజిల్ వెహికల్ చూడండి, 12 మోడల్ అండి, 11, 12 రిజిస్ట్రేషను. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. మరి వదిలితే దొరకదు ఇటువంటి వెహికల్. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. మరి చాలామంది వీడీ కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చినది స్విఫ్ట్ వీడిఐ అంటే కన్నా ఒక క్లారిటీ అండి. నాలుగు నాలుగు టైర్లు సూపర్గా ఉన్నాయి. 4 windows, 4 steering, central lock, remote, ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకి వస్తుంటాయి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి కొద్ది రోజుల్లో మా ఓనర్ వాడు కూడా వీడియోలు కూడా తీస్తాడు. మరి ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్ చేస్తున్నాము. మరి అదేవిధంగా స్కూల్కి కూడా జాయినింగ్ చేస్తున్నాము. మరి చూడండి, ఇటువంటి వెహికల్ తక్కువ రేటు. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,65,000కే, అంటే 2,65,000కి 11, 12 రిజిస్ట్రేషను, డీజిల్ వెహికల్. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా పెట్రోల్ వెహికల్ 2 లక్షల మరి 10,000కే ఇస్తానండి. 2,10,000కి విఎక్స్ఐ అండి, పెట్రోల్ వెహికల్ సూపర్గా ఉన్నాయి. రెండు వెహికల్ వదులుకోవద్దండి, వదిలితే కన్నా సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఆల్ వెహికల్ కూడా మన దగ్గర ఉంటాయి. బొలెరో అంటే కన్నా, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, కారు బండిలాగా ఉంది, కారు బండిలాగా బ్లాక్ కలర్ వెహికల్. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. కార్ అంటే ఒక క్లారిటీ ఆ విధంగా ఉంటాయండి. మరి వీడియో చూడండి, లైక్ చేయండి. ఎంత కాస్ట్ అంటారా? 3 లక్షల రూపాయలు, 2,20,000 రూపాయలు ఎక్స్ట్రా ఖర్చే పెట్టాడండి ఓనర్ వారు. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, రిమోట్ కానీ సూపర్గా ఉంటాయండి. ఎప్పుడైనా మీరు లైక్ రండి, డైరెక్ట్ ఓనర్ టు కస్టమర్ మీరే మాట్లాడుకుందరు. ఈ ఒక్క స్కార్పియో 2008, మరి 5 సంవత్సరాలు, మరి సూపర్గా ఉంది. 5 సంవత్సరాల రికార్డు కూడా ఉంది. 4 4 కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా బ్లాక్ కలర్ స్కార్పియో కూడా చెప్పిన 2,75,000 రూపాయలు. ఈ ఒక్క వెహికల్ చూడండి, 10 మోడలు సూపర్గా ఉంటాయి కండిషన్లో. స్కార్పియోలు అంటే చాలా మంది చాలా వరకు అడిగినారు. ఈరోజు మన ముందుకు వచ్చాయి. ఇటువంటి స్కార్పియోలు దొరికేదే తక్కువ. 2,75,000కి 10 మోడల్ అండి. అదేవిధంగా 3EV అంటే ఒక క్లాప్ చేయండి. 4,75,000 కూడా ఈ ఒక్క వెహికల్ ఇస్తా. మరి ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నాను, మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. చూడండి, మరి 3,50,000 రూపాయలు స్కార్పియో చెప్పారు. మరి అదేవిధంగా ఈ ఒక్క స్కార్పియో 2,75,000. మరి 3EV చూడండి, 16 మోడల్ అండి. 16 మోడలు ఈ ఒక్క వెహికల్ కూడా ఉన్నది. మరి 4,75,000. డస్టరు ఈరోజు మా ఓనర్ వారు ఎక్కారు. ఒక ఆఫర్తో వదులుతా, ఇటువంటి ఆఫర్ మళ్ళీ దొరకదు. 2,75,000కి 13 మోడల్ అండి. ఎవరన్నా ఇస్తారా? మా ఓనర్ వారు ఈరోజు బండి ఎక్కారు కాబట్టి 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. Central lock, remote, AC system కూడా సూపర్గా ఉందండి. ఇటువంటి వెహికల్ మళ్ళీ దొరకదు, వైట్ కలరు. ఎందుకంటే కన్నా ఈరోజు మా ఓనరు ఈ ఒక్క వెహికల్ ఎక్కాడు కాబట్టి ఎవరు అదృష్టవంతుల్లో. మరి చూడండి, మా ఓనరు ఈరోజు ఉన్నత స్థాయికి మమ్మల్ని తెప్పించాడు. అదేవిధంగా మా ఓనర్ వారి ఈ కారులో కూర్చున్నాడు కాబట్టి 2,75,000కే ఇస్తా. ఈ ఒక్క కారు మీరు తీసుకెళ్ళండి, ఉన్నత స్థాయికి ఎదుగుతారండి. 100% చెప్తున్నా, మా ఓనర్ వారు ఎక్కారు కాబట్టి. కాకపోతే లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి ఇటువంటి వెహికల్ ఓటుకోవద్దు. 2,75,000కే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. మరి central lock, remote, AC, outlook కూడా సూపర్గా ఉంది కండిషను. మరి అదేవిధంగా చూడండి, టాటా విస్టా, విస్టా అంటే 1,10,000కి 10 మోడల్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 1,10,000కి Tata Vista central lock, remote, AC అన్నీ ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు. మరి అదే విధంగా ఆల్ వెహికల్ కూడా మన ముందుండాయి. మీరే చూడండి సోదరులారా, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారనేసి మీరు డైరెక్ట్ లైవ్ లేకి వచ్చేయండి. ఈడ పెట్టిండే ప్రతి వెహికల్ను ఓనర్లవే. మరి కస్టమర్లు తెచ్చి ఇక్కడ పెడతారండి అమ్మమని చెప్పి. మీకు రేట్ అంటూ కండిషన్ ఉండదు. ఇక్కడికే లైవ్ లేక రండి, ఓనర్తో మాట్లాడదాం. మీకు నచ్చిన రేటుకి మీరు అడగండి. మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర కూడా ఒక మెకానిక్ను కూడా వెంట పెట్టుకొచ్చుకోండి. కేవలం 2,75,000కి ఈ డస్టర్ కార్ ఇచ్చేస్తామండి. 13 మోడలు. అత్యవసరమైతే 2 లక్షలు ఫైనాన్స్ కూడా ఈ ఒక్క వెహికల్కి ఇస్తారండి. మాకైతే క్యాష్ ఇచ్చేయాలా. ఆల్ వెహికల్ చూపిట్టా. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో వైరల్ అవుతుంటాయి. ఆల్ వెహికల్ మన ముందు ఉంటాయి. మీరే చూడండి సోదరులారా, డైరెక్ట్ లైవ్ లేక వచ్చేయండి. అన్నా మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నావు, మరి నువ్వు కూడా సోల్డ్ అవుట్ చేస్తున్నావు అంటారు. మరి మీరే చూడండి సోదరులారా.
డైరెక్ట్ మీ వద్ద ఏమన్నా కార్స్ ఉన్నా కానీ మేమే లైవ్లోకి వస్తాం, మేమే తెచ్చి అమ్మిస్తామని కూడా చెప్తున్నా. చూడండి, ఇక్కడ పెట్టిండే ఓనర్ వారు అన్ని కార్స్ ఉన్నాయి. డైరెక్ట్ లైవ్లోకి రండి, మీరే నచ్చిన రేట్కి అడగండి. మీకు యాడ్ పీస్ కూడా ఉండదు, యాడ్ పీస్ కూడా ఉండదు. మరి మీరేమన్నా 500 1000 తృప్తిగా ఇస్తేనే మేము తీసుకుంటాం, లేకపోతే లేదు. ఓనర్ 5 లక్షలు చెప్పినా మీరు 3 లక్షలకే అడగండి, 2 లక్షలు కూడా అడుక్కోండి. ఇక్కడికే లైవ్ లేక రండి. మీకు అంతూ కారు కావాలా, మా వద్ద లేని కారు కూడా ఆల్ వెహికల్ కూడా ఎక్కడున్నాయి ఎక్కడ లేవు అని కూడా మేము చెప్తామండి.